బాలీవుడ్ స్టార్ సింగర్ Arijit Singh ప్లేబ్యాక్ సింగింగ్ కు రిటైర్మెంట్ ప్రకటించడం లక్షలాది మంది సంగీత అభిమానులను బాధించింది. ఇండియన్ ఐడల్ ద్వారా తన కెరీర్ను ప్రారంభించిన ఈ స్టార్ సింగర్కు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. గాయకుడిగా తన 15 ఏళ్ల కెరీర్లో ఎన్నో వందలాది పాటలకు ప్రాణం పోశాడు అర్జిత్. హిందీ, తెలుగుతో పాటు బెంగాలీ, మరాఠీ, తమిళం తదితర భాషల్లో సుమారు 400కి పైగా పాటలకు ఆయన తన గాత్రాన్ని అందించారు. సినిమా పాటలతో పాటు లైవ్ షోలు, సింగింగ్ కన్సర్ట్లకు హాజరవుతుంటాడు. ఈ క్రమంలో అర్జిత్ సింగ్ వార్షిక ఆదాయం సుమారు 70 కోట్లని తెలుస్తోంది. ఇందులో బ్రాండ్ ఎండోర్స్మెంట్లు కూడా ఉన్నాయి. 2 గంటల లైవ్ ప్రదర్శనకు 14 కోట్ల రూపాయలను ఛార్జ్ చేస్తాడట ఈ స్టార్ సింగర్. ముంబైలోని వెర్సోవా ప్రాంతంలోని అర్జిత్ సింగ్కు 4 అపార్ట్మెంట్లు ఉన్నాయి. వీటిలో ఒక్కోటి 9 కోట్లకు పైగానే విలువ చేస్తుందని సమాచారం. రియల్ ఎస్టేట్ పెట్టుబడులతో పాటు ఆయనకు 1.8 నుంచి 4 కోట్ల విలువైన రేంజ్ రోవర్ వోగ్, 57 లక్షల నుంచి 1.5 క్రోర్ విలువైన హమ్మర్ H3, Mercedes Benz వంటి లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. మీడియా నివేదికల ప్రకారం అర్జిత్ సింగ్ ఒక సినిమా కోసం పాట పాడడానికి 8 నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుంటాడు. ఒక్కోసారి ఇది 10 లక్షలకు పైగా ఉంటుందని సమాచారం. ఇలా తన సింగింగ్ టాలెంట్తో అర్జిత్ సింగ్ భారీగానే ఆస్తులు కూడబెట్టాడని తెలుస్తోంది. కొన్ని నివేదికల ప్రకారం ఈ స్టార్ సింగర్ నికర ఆస్తుల విలువ దాదాపు 414 కోట్లుగా ఉందని తెలుస్తోంది.